ఓం విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మల ఐక్యత వర్ధిల్లాలి. విశ్వకర్మ ఉద్యోగుల అభివృద్ధి సేవా సంఘం ఖమ్మం జిల్లా వేదాస్ ఆధ్వర్యంలో ఖమ్మం చెరుకూరి మామిడి తోటలో కార్తీక వన సమారాధన మహోత్సవం ఆత్మీయ బంధువులు పలకరింపులు, కౌగిలింతలు, కరచాలనాలు, ఆనందోత్సాహాల నడుమ జరిగింది. వేదాస్ అధ్యక్షులు చెన్నోజు పుల్లయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా విశ్వకర్మ పతాక ఆవిష్కరణ, వనదేవత పూజ, ప్రవచనాలు, ఉపన్యాసాలు, మహిళలకు పిల్లలకు క్రీడా పోటీలు, సాంస్కృతిక ప్రదర్శనలు, కోలాట నృత్యాలు, వివాహ పరిచయ రిజిస్ట్రేషన్స్, ముఖ్య అతిథులకు సన్మానం, వన భోజనాలు, విజేతలకు బహుమతులు ప్రదానం తదితర కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. విశ్వకర్మ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, డాక్టర్లు, విశ్వకర్మ వృత్తుల వారందరూ కుటుంబ సమేతంగా విజయవంతం చేశారు. కార్యక్రమాలను వేదాస్ అధ్యక్షులు చెన్నోజు పుల్లయ్య, ప్రధాన కార్యదర్శి జయంతి శ్రీనివాస్, అతిథులు నాయకులు అనుముల సోమయ్య, చిట్టోజు రమేష్, కంది నాగాచారి, ఎస్బి శ్రీనివాస్, చంద్రగిరి వెంకటేశ్వర్లు, తుమ్మల నాగాచారి, గంటల సాంబశివరావు, బొడ్డుపల్లి సుదర్శనాచారి, కొనపర్తి శ్రీనివాసరావు, వెగ్గలం వెంకటేశ్వర్లు, నేలకొండ వీరాచారి, బీసీ ఐకాస కృష్ణమాచారి, సీతంపేట పాండు రంగాచారి తదితరులు పర్యవేక్షించారు.
మీ అందరికీ మా వేదాస్ కంపెనీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అందుకనే ఈ కార్యక్రమం ఓ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో జరిగేటువంటి కార్యక్రమానికి వచ్చి విశ్వకర్మ పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకొని దీన్ని విజయవంతం చేసేటందుకు వచ్చినందుకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు మరొకసారి చెప్తా ఉన్నాం.
30 సంవత్సరాలు పనిచేసి విశ్రాంతి దగ్గర నుంచి భవిష్యత్తు భవిష్యత్తు కొరకు 1,50,000 మొక్కలు సంకల్పించి నాటుతూనే ఉన్నాను. ఇప్పటికీ నాటుతూనే ఉన్నాను. ఈనాడు బ్రహ్మం గారు కార్యక్రమంలో చెప్పినట్టు ఆక్సిజన్ కొరకు చిన్నపిల్లలు కూడా చనిపోతున్నారు. కాబట్టి పంచభూత సాక్షిగా మనందరం కూడా 5 చెట్లు నాటుతూ ఉండాలని నా విన్నపం.
నా పేరు ఈశ్వరమ్మ. నా భర్త గారి పేరు రామడుగు వెంకటాచారి. మా అమ్మగారు వాళ్ళు గంటల ఈశ్వరమ్మ. నేను ఇక్కడ కోర్టులో ఫీల్డ్ అసిస్టెంట్గా వర్క్. ఈ విశ్వకర్మ వనభోజనాలు అంటే నాకు మొన్ననే చేశారు ఎంప్లాయీస్ వాళ్ళు. నాకు చాలా ఉత్సాహంగా ఉంది. అది మన విశ్వకర్మ వాళ్ళంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ విశ్వకర్మ అన్ని విశ్వం అంతా మనమే తయారు చేస్తాం కాబట్టి మన కులం అంటే నాకు చాలా గౌరవం ఉంది. నేను ఎవరైనా మన కోర్టుకు ఎవరైనా వస్తే విశ్వకర్మలు, విశ్వ బ్రాహ్మణ్స్ అంటే చాలు, నాకు చేతనైనంత సహాయం చేస్తూనే ఉంటా court.
Employees association Vedas organisation తరఫున ఈనాటి కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సంఘ బాధ్యులకు, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరకు, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన విశ్వబ్రాహ్మణ బంధుమిత్రులకు, కుటుంబ సభ్యులకు పేరు పేరున ముందుగా నమస్కారం. నా పేరు మోడేపల్లి కృష్ణమాచారి. నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఏ కార్యక్రమం అయినా సరే మన కులంలో ఒకటిగా మన కోసం ప్రభుత్వం ద్వారా రావాల్సిన నిధుల కోసం సుదీర్ఘంగా పోరాటం చేస్తూనే ఉన్నాము.
మాట్లాడతారా? మైకి ఇయ్యాలా? మైకి ఇయ్యాలా?
ఇప్పటి వరకు నా ముందు మాట్లాడినటువంటి సోదరులు నాగాచార్య గారు చెప్పారు, విశ్వకర్మ అంటే విశ్వమునైతో విశ్వకర్మ లేనిదే విశ్వము లేదు. విశ్వకర్మ అంటే విశ్వం అంటే సమస్తం, కర్మ అంటే చేయగలిగిన వాడని, అంటే సమస్తాన్ని చేయగలిగిన సామర్థ్యం ఉన్నటువంటి విశ్వకర్మ. అటువంటి విశ్వకర్మ జాతిలో పుట్టడం అనేది నిజంగా మనందరి అదృష్టం. ఎందుకంటే
వన సమారాధన కార్యక్రమానికి ఇచ్చేసిన మన విశ్వకర్మ మిత్రుల బృందానికి అందరికీ కూడా వేదాస్ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ యొక్క వేదాస్ విశ్వకర్మ ఎంప్లాయీస్ అసోసియేషన్ అనేది ఏర్పడి 9 సంవత్సరాలు కాబోతుంది. అవకాశం ఇచ్చిన కార్యనిర్వాహకులు.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య బుజ్జి బుజ్జి గణ
మహిళలంతా కోలాటం చేయాలి.
కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా. కాణిపాక మందు బావిలోన.
పుడితివయ్యా.
చేస్తున్నా మిత్రులారా, నా పేరు పొడకంటి రాంబాబు. మాది Karl Marx enterprises hardware shop. నేను కొద్దిగా సామాజిక ఉద్యమాలు, సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటాము. దాంట్లో భాగంగా నిరంతరం ఇక్కడ ఉన్నటువంటి బంధుమిత్రులందరూ కూడా మేము నిరంతరం కలుసుకొని మాట్లాడుతున్న సందర్భం, మన కులాలకు ఉన్నటువంటి మన జాతికి వేల సంవత్సరాల మధ్య జరిగిన పేదరికం, దీని నిర్మూలన కోసం నిరంతరం ఘర్షణ పడుతున్నాం. ఖమ్మం వేదికగా మనకున్న కుల సంఘాల నిర్మూలన కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒక పెద్ద ఘర్షణ చేయాలని ఇప్పుడే ఆలోచిస్తూ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరం కలిసి కూడా నిన్న కూడా చర్చించుకున్నాం. మిత్రుల.
ఎంప్లాయీస్ డెవలప్మెంట్ అసోసియేషన్ ఖమ్మం జిల్లా శాఖ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ రోజు మేము ఈ కార్యక్రమం తీసుకోవడంలో మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము ఊహించిన దానికంటే అదనంగా మా వాళ్ళు బాగా పాల్గొన్నారు, ఉత్సాహంగా వచ్చారు. ఆ తర్వాత ముఖ్యులు అతిథులు కూడా వచ్చేసి వాళ్ళ ఉపన్యాసాలు చాలా చక్కగా మనకు ఉపయోగపడేలాగా చెప్పడం జరిగింది. వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఈరోజు చాలా కార్యక్రమాలు ఉన్నా కూడా వాళ్ళకి వదులుకొని ఈ వనభోజన కార్యక్రమం కోసం మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చేందుకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. సరే, అన్ని విషయాలు అన్ని మా ముఖ్య అతిథులు తెలియజేశారు కాబట్టి ఇంకా నేను మళ్ళీ మళ్ళీ చర్చించి ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ప్రెస్ మీడియా వారికి, మిత్రులకి, ప్రింట్ మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.